అగ్నిని ఇక్కడ నేత్రంగా ధరించాడు. ఆయన నేత్రంగా ధరించి ఎలా ఉంటున్నాడు? ఆ అగ్నిని తెరుచుకుంటే పైగా మూడో కన్ను గురించి మనకుండే మాట ఏమిటండి? మూడో కన్ను తెరిస్తే లోకం భస్మం అయిపోతుంది అంటాడు. అందుకే దాన్ని జ్ఞాననేత్రం అన్నారు. జ్ఞానం, అధ్యాత్మ జ్ఞానం కనుక మనం సంపాదించగలిగితే ఈ లోకం మొత్తం ఒక కలగా, ఒక మిథ్యగా, భస్మం అయిపోయిన పదార్థంగా మనకు కనపడుతుంది. ఇందులో దేని గురించింది తాపత్రయం ఉండదు. వచ్చిన పని ఏదో చేస్తాం, లేనిది వదిలేస్తాం, ఇచ్చింది ఏదో పుచ్చుకుంటాం, లేని దాని గురించి తాపత్రయపడం, సుఖమైనా దుఃఖమైనా వచ్చింది ఏదో అనుభవిస్తాం, వదిలేస్తాం. అదే జ్ఞాననేత్రం. ఆ జ్ఞాననేత్రం శివుడికి తెరుచుకుంది. అందుకని శివుడి జీవితాన్ని మీరు గమనించండి. అమ్మవారు ఆయన మాట విన్నా సరే వినకపోయినా సరే ఒకలాగే ఉన్నాడు ఆయన. నా మాట ఎందుకు వినవని దెబ్బలాడలేదు. దక్షుడు యజ్ఞం చేస్తుంటే అమ్మవారు పుట్టింటికి వెడతానని చెప్పింది సతీదేవిగా ఉన్నప్పుడు. భర్తగా చెప్పాలి కాబట్టి చెప్పాడు. వద్దు, ఆయన పిలవలేదు, మని నీ తండ్రే కావచ్చు, పిలవలేదు, పిలవనప్పుడు యజ్ఞానికి ఎలా వెళతాం సతీ, పుట్టింటికైనా సరే వెళ్ళకూడదు, ఎవరూ కబురు చేయలేదు కదా, పైగా నాకు తెలుసు దక్షుడు నా పట్ల కోపంగా ఉన్నాడు, అందుకని నా గురించి నిన్ను కూడా అవమానిస్తున్నాడు అంటే, లేదు మీకు తెలియదు, మా నాన్న గుండెల్లో ఉంటుంది ప్రేమ, గుండెల్లో ఉంటుంది, గుండీల్లో ఉంటుంది, ఈ మాటలు మాట్లాడక్కర్లా, చెప్పాలి కదా, మా నాన్న గుండెల నిండా ప్రేమ మీకు తెలియదు, మా అమ్మ ఊరికే చెబుతుంది కానీ ప్రేమ లేదు, మా నాన్న కళ్ళ నిండా ప్రేమ అని అమ్మవారు కూడా అమాయకంగా మాట్లాడింది. ఎందుకంటే ఒక శరీరం అనేది ధరించిన తర్వాత ఎంత గొప్ప దేవతలకైనా ఆ శరీర లక్షణాలు ఉంటాయి కానీ పూర్వ లక్షణాలు ఉండవు. రాము శ్రీ మహావిష్ణువు రాముడు అయ్యాక మానవుడిలాగే దుఃఖించాడు. నేను వేషం వేసింది రాముడు వేషం, మానవుడు వేషం, మానవుడిలాగే ఉంటాడు. అందుకని అమ్మవారు కూడా మామూలు ఆడదానిలాగే ఆలోచించి, మా నాన్నకి నేనంటే చాలా ఏమైనా ఇంటికి వచ్చిన దాన్ని కాదంటాడా, ఇప్పుడు పెడతానంటే మీ సొమ్ము ఏం పోయింది, మీరు ఎక్కడి నుంచైనా క్యాటరింగ్ తెప్పించుకోవచ్చు కదా నాలుగు రోజులు అని చెప్పి. ఈయనకి భోజనం, ఆయన ఏమన్నాడు, నాకు భోజనం ఎక్కడ, నేను విషం తిని కూడా బతకగలను నీకు తెలుసు కదా, అందుకని నువ్వు పెడితే పెట్ట వదిలేశాడు. అది శివుడు. ఎందుకంటే జ్ఞాననేత్రం, ఓ జరగాల్సింది ఏదో ఉంది, అది ఏదో జరుగుతుంది, అందుకే ఈవిడికి ఈ సంకల్పం కలిగింది. ఇంకా మనం ఆపి ప్రయోజనం లేదు, అనవసరంగా మీరు ఆపారు మీరు ఆపారు, మా నాన్న రాలేదని ఫోన్ చేశాడు కూడాను, ఇక అక్కడి నుంచి ఈ సంసారం చెడుతుంది. ఇక్కడ ఈ ద్వేషించే తండ్రి గొప్పవాడు అవుతాడు, ప్రేమించే భర్త శత్రువు అవుతాడు. అదేమిటో నిజం ఆవిడకి తెలియాలి కదా అని వదిలేస్తే అక్కడ ఏం జరిగిందో అందరికీ తెలుసు. అక్కడ జరిగిన విషయం తెలిసిన తర్వాత మాత్రం ఒక క్షణం ఆగలేదు శివుడు. భర్తగా తన కర్తవ్యం ఏదో తను చేశాడు. ఇంటికి వచ్చినటువంటి ఆడపడుచును అవమానిస్తావా అని మొత్తం దక్షయజ్ఞం ధ్వంసం చేయడం కోసం వీరభద్రుడిని పుట్టించాడు. మామూలు నాట్యం చేయలేదు అక్కడ. జటాభుజంగ పింగళ స్ఫురత్ఫణామణి ప్రభ కదంబ కుంకుమద్రవ ప్రలిప్త దిగ్వధూముఖే పదాంధ సింధుర స్ఫురత్వ గుత్తరీయ మేదురే మనో వినోదమద్భుతం బిభర్తు భూత భర్తరి జయత్పద ప్రవిభ్రమ భ్రమద్భుజంగమస్వసత్ వినిర్గమ క్రమ స్ఫురత్కరాల ఫాలకవ్యవాట్ ధిమి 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 ధ్వనన్ మృదంగ తుంగ మంగళ ధ్వనిక్రమ ప్రవర్తితక ప్రచండ తాండవక శివక.
ఆయన కేవలం ఊరుకోలేదు, నేను వెళ్ళద్దంటే వెళ్ళింది కదా ఇంతే అవ్వాల్సిందే అని అనలేదు ఆయన. అలా అంటే ఓ పల్లెటూరు భర్త అయిపోతాడు. మా ఆయన వద్దన్నందుకు మంగళగిరి జాతరకి వెళ్ళినందుకు ఇలాగే జరగాలి, ఇలాగే జరగాలి. అందుకే నేను చెప్పాడు, జాతరకి వెళ్దాం మంగళగిరి, జాతరకి వెళ్దాం మంగళగిరి అంటే ముక్కు కూడా కోసి తీసేసుకుంటారు, ముక్కు పుడక జాగ్రత్త అని చెప్పి. ఇప్పుడు వినలేదు, వెళ్ళింది. నిజంగానే ఎవడో ముక్కు కోసేసాడు. అప్పుడు ఏడ్చింది, మా ఆయన వద్దన్నందుకు మంగళగిరి జాతరకి వెళ్ళేందుకు ఇలాగే అవ్వాలి, ఇలాగే అవ్వాలి. శివుడు కూడా ఆ పాట పాడు ఊరుకోవచ్చు కదా, ఏం వద్దన్నావు కదా, మా బాగా అయింది, మా బాగా అయింది ఏమిటంటే పెళ్ళాం చచ్చిపోతే అంత కోపం. భర్తగా నిజంగా ఎంత భావన రావాలో అంతా వచ్చు, మామూలుగా రాదు. దక్షయజ్ఞం ధ్వంసం చేసే విధంగా వచ్చు. ఒక దక్షుణ్ణి కాదు, వచ్చిన ప్రతివాడిని శిక్షించాడు, ఎవరు వదిలిపెట్టలేదు. ఏం చూసుకుని వచ్చారు మీరు ఇక్కడ? యజ్ఞానికి అధిపతి అయినటువంటి శివుడు రాని యజ్ఞానికి మీరు వస్తారా? పిలిచారు కదా. అంటే మొత్తం అందరికీ శిక్ష పడి వీరభద్రుడికి అంత శక్తి ఎప్పుడు వచ్చింది? వీరభద్రుడు కేవలం సేవకుడు, శివుడు సేవకుల్లో ఒకటే. అది ఆయనకి అంత శక్తి. అంటే శివుడే, వీరభద్రుడు కాదు. వీరభద్రుడు అంటే శివుడే, అదొక అవతారం. మొత్తం అందరినీ వేసి పారేసి, కొందరికి ముక్కులు చెక్కేసి, కొందరికి చెవులు చెవులు కోసేసి, కొందరికి పెదవులు కీసి కోసి పారేసి అడ్డంగా, కొందరికి చేతులు ఖండించి, కొందరికి మూతులు ఖండించి. అదే మాఘమాస మహత్యం. శివుని పళ్ళు, సూర్యుని పళ్ళు కొట్టాడు. అందుకే మాఘపాదివారంలో శివుడికి సూర్యుడికి పరమాన్న ఇష్టం ఇష్టం కాదమ్మా, అంతకంటే ఏం తినలేడు విషయం అది. ఇష్టమేంటి కష్టమై అని ఏడుస్తుంటే దక్షయజ్ఞానికి వచ్చాడు. అందుకని ఈ వీరభద్రుడు వెళ్ళి దావడమే కొడితే మొత్తం పళ్ళు ఊడిపోయి. అప్పటి నుంచి సూర్యుడు నేను ఏం తిన్నా అంటే తినగలిగింది ఏదో తినమన్నారు, పేస్టు చేసుకుని పరమాన్నం తింటాడు. ఆయన పేరు మీద మనమే తింటాం. అదే విషయం. దేవతలు కూడా ఈ పరాభవాలు ఎందుకుంటాయి అనుకంటే ఉంటాయి. దేవతలైనా సరే బుద్ధి వక్రిస్తే ఎవడైనా ప్రవర్తించవలసిన విధంగానే ప్రవర్తించాలి. అమ్మవారి దగ్గర తేడాలు ఏమి ఉండవు ఇక్కడ. అందుకని దాని ద్వారా మనకి ఏం తెలియజేస్తున్నాడైనా జ్ఞాననేత్రం ద్వారా మొత్తం ప్రపంచం భస్మమైన విషయం చూశాడు కాబట్టి సంసార జీవితంలో కానీ, సామాజిక జీవితంలో కానీ, దేవతల రాక్షసుల యుద్ధాల్లో కానీ ఎలా ఉండాలో అలాగే ఉన్నాడు. అనవసరంగా అతి చేసి కల్పించుకోలేదు ఎప్పుడు శివుడు. మీరు గమనించండి, ఎంత రావణాసురుడు విజృంభించినా సరే ఎవరన్నా అడిగితే వాడు తపస్సు చేశాడు, నేను ఇవ్వాలి కాబట్టి ఇచ్చా, మీకు ఏమైనా తేడా ఉంటే విష్ణుమూర్తికి చెప్పుకోండి, ఇది డిపార్ట్మెంట్ కాదు బొమ్మని చెప్పాడు. ఆయన కల్పించుకోలేదు. అంత విష్ణుమూర్తి పని అది. ఆయన దాని స్థితి బాధ్యత, ఆయన ఆయన బాధ్యత. నాది సంహారం, ఆయన మొత్తం మూసేయడు, మూసేసేటప్పుడు నా దగ్గర రండి. అంతేగాని నా దగ్గరకు వచ్చారు అంతే చాలు, ఈ మధ్య విష్ణువు పేరు వస్తుంది పేపర్లో, నా పేరు రావట్లేదు ఎక్కువ, నేను కల్పించుకుంటా, దీన్నే ఓవర్ యాక్షన్ అంట. చేయలేదు ఆయన. నాకు ఆ పేరు ప్రతిష్ట అక్కడ నా పని నేను చేయడమే ముఖ్యం. ఇదే జ్ఞాననేత్రం. జ్ఞాననేత్రం మనకు కూడా తెలుసుకోవాలి అంటే ముందు జీవితంలో ఎలా ఉండాలి అంటే అంటీ ముట్టనట్టుగా ఉండాలి, అంటీ ముట్టనట్టుగా ఉండాలి. ఏం చెయ్యాలో అది చెయ్యి, అతి చెయ్యకు, అక్కడ కుదిరే. అసలు చేయవలసింది మానకు, అతి చెయ్యకు, ఎక్కడ ఆగిపోవాలో అక్కడ ఆగిపోవాలి.
ఎందుకు ఆగిపోవాలి? జరగవలసినవి కొన్ని ఉంటాయి ఖచ్చితంగా. రమణ మహర్షి మాట, జరగనున్నది జరగవలసినది ఎట్లునో జరగక మానదు, జరగకూడనది ఎంత ప్రయత్నించినో జరగదు, కావున మౌనముగా ఉండుటయే శ్రేయస్కరం. జ్ఞాననేత్రం ఉన్నవాడు మౌనంగానే ఉంటాడు. అసలు మాట్లాడతాను కాదు, అక్కడ మాట్లాడవలసిన చోట మాట్లాడాలి, అంతకంటే ఎక్కువ వద్దు. అక్కడ ఆపేస్తే మిగిలింది చూసుకునేవాడు చూసుకుంటారు. ఇది త్రినే నాగేంద్రకారాయ త్రిలోచనాయ. ఆ జ్ఞాననేత్రం మనకి తెరుచుకోవాలంటే రోజు మనం చెప్పినటువంటి నమశివాయ జపమే చెయ్యాలి. పూర్తి మనస్సును దాని మీదే లగ్నం చెయ్యాలి. అలా చేస్తేనండి ఒంట్లో ఒక వేడి పుట్టి ఆ వేడి ఈ భూమధ్యంలోకి ప్రవేశిస్తుంది. అప్పుడు ఆ నేత్రం తెరుచుకుంటుంది. అప్పుడు ఈ ప్రపంచం ఏం భస్మం అయిపోదు, కంగారు పడక్కర్లేదు. ఇదంతా అలాగే ఉంటుంది. మన D DMart, super market, డింగుడాంగు అన్నీ అలాగే ఉంటాయి. మన గొడవలు, మన ఓచర్లు, మన గొ-, అన్నీ అలాగే ఉంటాయి. కానీ వాటన్నిటి పట్ల నీ దృష్టి మారు. మనకు కావాల్సింది అదే, మన దృష్టి మారితే చాలు. ఇదివరకు ఏ వస్తువు చూస్తే ఆ వస్తువు కొనాలనిపించేది. ఇప్పుడు ఇల్లాలకి జ్ఞాననేత్రం తెలుసుకుందనుకోండి, ఏమనిపిస్తుందంటే ఎందుకది పని లేక ఇంట్లో, మన ఇంట్లో లేవా, ఉన్నవి చాలవు, అవసరమైతే ఇవి పాడయ్యా కొనుక్కుందాం, ఇప్పుడు ఎందుకు? వస్తువులు ఎప్పుడు అవసరమైనవి కొనుక్కోవాలి కానీ కనపడింది కదా అని కొనకూడదు. కనపడితే చాలా కనపడతాయి, కనపడింది అలా కొంటాం మనం. ఇప్పుడు ఈవేళ అదే జరుగుతుంది పని కట్టుకుని. డీమార్ట్కి వెడతాం మనం, మనకు కావాల్సింది ఏమిటి? చెంచా. చెంచా కోసం డీమార్ట్కి వెళ్తాం, అక్కడికి వెళ్ళాక చేట కనపడుతుంది, పట్టు. ఇవన్నీ లేనే లేవు మన ఇంట్లో, ఇన్ని అవసరమా? అక్కడ ఏవో తిరుగుతుంటే వాడు సొమ్ము ఏం పోయింది, ఒక వంద పెడతాడు, వంద ఏమిటి వెయ్యి లక్ష పెడతాడు. పైగా ఎవడన్నా వచ్చి ఏదైనా అడిగితే అది లేదనుకోండి, మన్నాడికి తెప్పించేస్తాడు, ఇది అడిగారని కొంతమంది. అక్కడ మనం తిరుగుతుంటే ఏవేవో కనపడితే మనం ఏ వస్తువులు అవసరమని వెళ్ళామో ఒక కాగితం మీద రాసుకుని ఖచ్చితంగా ఆ రెండు వస్తువులు ఎక్కడ ఉంటాయని వాళ్ళు అడిగి ఆ రెండు తెచ్చుకుని రావాలి. అంతేగాని అలా తిరిగామనుకో మొత్తం దుర్యోధనుడు మయసభలో తిరిగినట్టే, ఇంకా జారిపడ్డం ఖాయం, నవ్వడం ఖాయం, అంతే అనుమానమే. ఆ వస్తువు లేదు, మనం వెంటనే బయటకు వచ్చేది. నాకు మొన్న ఏదో ఒక వస్తువు అవసరమైంది, అది ఎక్కడా దొరకలా. I shades అని ఇస్తారు విమానాలు, కళ్ళకి కంతల్లో పెడతారు, లైటింగ్ ఉన్నా కూడా మనం నిద్రపోవచ్చు. అవి నేను ప్రయాణాల్లో వాడుతూ ఉంటాను. ఈ మధ్యన విదేశీ ప్రయాణాలు తగ్గించాను, అందుకని I shades ఎవడో ఇవ్వలేదు, వాడు ఫ్రీగా ఇస్తాడు. అవి ఎక్కడ దొరుకుతాయంటే డీమార్ట్లో ఉంటాయని ఎవడో చెప్పాడు. నేను వెళ్ళాను డీమార్ట్. నేను డీమార్ట్కి వెళ్ళేసరికి అందరూ ఆశ్చర్యపోతున్నారు. ఒక ఆయన వచ్చి, ఏమండి మీకు ఇంటికే అన్ని సరుకులు వస్తాయి కదా, మీరు రావడం ఏంటని. అదేమిటంటే నాకెవడిస్తాడు సరుకులండి ఆయన. చచ్చినట్టు కిరాణం కొనుక్కుంటున్న బిల్లు ఏమండి అడగండి చెబుతుంది ఎంత అవుతుంది. మా ఇంటికి ఎవడిస్తాడు అడుగుతున్నాడు ఆయన. మీ ఇంటికే అన్నీ వస్తాయి, శివుడు ఏమైనా పట్టుకుని తెస్తాడు మాకు సామగ్రి, ఎక్కడి నుంచి వస్తాయి, మేము కొనుక్కోవాల్సిందే కదా. నేను సరిగ్గా ఆ లోపలికి వెళ్ళి ఇటువంటివి ఏమైనా నీకు దొరుకుతాయని అడిగాను. వాడు అక్కడ ఉంటే ఉండొచ్చండి చూడండి అని. అక్కడికి వెళ్ళాను అంతే, అది చూశాను. లేదు, నేను తిరుగుతుంటే ఈలోపు సెల్ఫీలు, ఫోటోలు, దండాలు అన్నీ మొదలెట్టేస్తున్నారు. ఇవన్నీ చూస్తుంటే రెండు లైన్లు తిరిగేసరికి ఇంత ఉపన్యాసాలు ఇచ్చే నాకు మనస్సు చలించింది. అది లేదు కదా మన ఇంట్లో, ఇది లేదు కదా మన ఇంట్లో అని.
కొనేద్దామా అనిపించింది. వెంటనే నా సిద్ధాంతానికి ఇది వ్యతిరేకమని, ఇవన్నీ ఇంట్లో ఉంటే మనం ఉండం ఇక్కడ, మనం ఇంట్లో ఉండాలంటే ఇవి ఉండకూడదు, ఇవన్నీ మన ఇంట్లో ఉండాల్సిన అవసరం లేదు, ఇలా చెప్పలేదు, మనకి దోష లేదు, మనకి ఎందుకు ఇది పని లేక మనం దేనికి వచ్చామో దాన్ని చూసుకుందాం అని అంటే ఆ వస్తువు లేదు, వచ్చాం బయటకు అయిపోయింది. కాబట్టి బయటకు వచ్చాం, ఎలా వచ్చాం అలాగే వచ్చాం. పది రూపాయలు పెట్టి కూడా ఇది కొనాలి, లేకపోతే చౌకగా వస్తుంది కదా. ఇది ఇదే జ్ఞాననేత్రం తెలుసుకుంటే ప్రయోజనం లేదు. అవసరం మేరకే ఉంటాం, అవసరం మేరకే మాట్లాడతాం, అవసరం మేరకే ఆలోచిస్తాం, అవసరమైతే ఆలోచన వాయిదా.